హాయ్ డియర్స్, ఈరోజు మీకు vakkaya pappu ela cheyalo చూపించబోతున్నాను. వాక్కాయలు వర్షాకాలంలో వస్తాయి, ఈ జూలై నుంచి సెప్టెంబర్ వరకు వస్తాయి. ఈ వాక్కాయలతోనూ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ నివారిస్తాయి, మూత్రనాళ ఇన్ఫెక్షన్ తగ్గిస్తాయి. ఈ వాక్కాయలతో పప్పే కాదు, నిల్వ పచ్చళ్ళు చేసుకుంటారు, రోటి పచ్చళ్ళు చేసుకుంటారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ వాక్కాయలతోనూ చెర్రీలు కూడా తయారు చేస్తారు. మీకు ఇప్పుడు పప్పు ఎలా చేయాలో చూపిస్తాను కదండి. ఈ వాక్కాయ పప్పుకి ఒక కప్పుడు వాక్కాయలు తీసుకున్నాను, ఇంకా ఒక కప్పుడు కందిపప్పు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తాలింపులోకి ఇంగువ. ఈ తాలింపు సామాన్లు అందరికీ తెలిసినవి: వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా తాలింపులోకి నూనె, పసుపు, ఉప్పు, ఇంకా కారం. అదేను ఇప్పుడు ఎలా చేయాలో చేస్తాను. ముందుగా వాక్కాయని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మధ్యలోనే ఒక గింజ వస్తుంటుంది, ఆ గింజ తీసేయాలన్నమాట. ఈ వాక్కాయలు కొంచెం వగరగా ఉంటాయి, కావాలంటే ఇలా అడ్డంగా కూడా కట్ చేసుకోవచ్చు. కొంతమంది ఇలాగే కట్ చేసి వేసుకుంటారు. ఇలాగ అన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. వాక్కాయలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ఈ కప్పులో ఉన్న పప్పు కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కందిపప్పుని బాగా కడుక్కున్న తర్వాత కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఈ పసుపు వేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకుని మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రెండు విజిల్లు వచ్చాక మీకు చూపిస్తాను. తర్వాత ఈ విజిల్ పెట్టుకోవాలి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ మీద ఒక ఐదు నిమిషాలు ఆగాక ఈ వెయిట్ తీయండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకకూడదు, కుక్కర్లో కొంచెం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే పేస్ట్ అవుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. స్టవ్ మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒకసారి పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవన్నీ ఇలా తిప్పాలి. మరీ మెత్తగా మెదిపేయకూడదు, కదపకూడదు. ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి.
అంతే అండి. ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం తాలింపు పెట్టేసుకోవచ్చు. రెండు నిమిషాలు అయింది, ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక పెద్ద చెంచాడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఈ వెల్లుల్లిపాయలు చెదగొట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వేసుకోవాలి. కొంతమంది తొక్క తీసేసుకుంటారు, అవసరం లేదు, ఇలా చెదగొట్టుకుని మేము వేసుకుంటాం. రెండు వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత అందులో కొంచెం చిటికెడు ఇంగువ వేసాను నేను. ఇంగువ వేసిన తర్వాత ఈ తాలింపు సామాన్లు ఇందాక చూపించాను కదా, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పొట్టు మినపప్పు ఇవండి. ఇవన్నీ వేయించాలి. ఒక నిమిషం వేస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద వేయించున్నాను నేను. తాలింపు వేగిపోయింది. వాక్కాయ పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకోవాలి ఇప్పుడు. వేడివేడి అన్నం, దాని మీద ఈ vakkaya pappu, కమ్మటి vakkaya pappu వేసుకున్నాను. వేసుకుని నెయ్యి, కాచిన నెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు, కాచిన నెయ్యి, vakkaya pappu వేసుకుని తింటున్నానండి. ఎలా ఉందో టేస్ట్ చూస్తాను. కాలుతో చాలా వేడిగా ఉంది. అన్నం వేడి, పప్పు వేడిగా ఉంది. అదిరిపోయిందండి, ఎక్సలెంట్. ఇది వాకాయలు మూడు నెలలే దొరుకుతాయి, వర్షాకాలంలో దొరుకుతాయి. సీజనల్ ఫ్రూట్. క్యాన్సర్కి చాలా అద్భుతంగా పనిచేస్తుందంట ఇది. వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది అంటారు. ఇది పచ్చళ్ళు కూడా పెడతారు, చెర్రీస్ తయారు చేస్తారు. మీరు vakkaya pappu చేసి తిని చూడండి, మళ్ళా మళ్ళీ చేస్తానంటారు, అంత బాగుంది. నా వీడియో చూసినందుకు thank you, thank you dears, thank you.